Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular tv network.
అ- అన్న మీ పేరు?
నా పేరు నా కత్తుల నాగశాస్త్రి అండి.
ఏం చేస్తుంటారన్న?
మెకానికల్ వర్క్ చేస్తుంటాను.
మెకానిక్. ఎట్లా ఉందన్న వర్క్? గిరాకీలు?
ఇంకే అంటే బిజినెస్ జాబ్ అండి.
జాబా? ఓకే, జాబ్.
యూని యూనివర్సల్ బయోడీజిల్ అని కాకినాడ లైట్ హౌస్ దగ్గర ఉందండి.
ఓకే, రైట్.
దాంట్లో మెకానికల్ వర్క్ చేస్తుంటాను.
మెకానిక్ వర్క్ చేస్తే ఎట్లా ఉంది జాబ్?
ఇంకా అలా వెళ్ళిపోతుంది సార్, అంతే.
అలా వెళ్ళిపోతుంది. Pithapuram నియోజకవర్గం అండి మీది?
Pithapuram అండి లోకల్.
ఏంటి మొత్తం మీ నియోజ నియోజకవర్గం మారు మోగిపోతుంది pawan kalyan పోటీ చేస్తారని చెప్పగానే. ఎట్లా ఉండబోతుంది ఎన్నికలు?
అంటే ఎట్లా అంటే అండి, అంటే pawan kalyan కాదు కానీ మొత్తానికి ఒక నాలుగైదు పార్టీలు ఉంటే ఏదో పోటీ అనేది ఉండేది. ఇక్కడ పార్టీ లేదు, రెండే రెండు పార్టీలు ఉన్నాయి. ఒకటి janasena పార్టీ, లేదంటే ycp.
ycp
ఒకటి ఆయన ముఖ్యమంత్రి అవుతాడు, లేదంటే
ఎమ్మెల్యే.
మామూలుగా ప్రతిపక్షం అవుతాడు, లేదు ఇతర ప్రతిపక్షం అవుతాడు, అతను ఎమ్మెల్యే అవుతాడు. దీంట్లో పోటీ ఏముందండి ఇక్కడ? ఒకటి అతను pawan kalyan అన్నాడు నాయకుడు కాబట్టి అందరికీ పవన్ కళ్యాణ్కి వేస్తాం. అదే అండ్
అంటే మరి ycp తరఫున పోటీ ఉండదు అసలు కనీసం?
ఉంటుందండి, అదే చెప్తున్నాను కదా, ఒకటే అది ఉంటే అది
అంటే అవకాశం ఎలా ఉంది గెలవడానికి? వన్ సైడ్ గా pawan kalyan గెలుస్తాడా, లేదంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుందా, లేదంటే ycp గెలుస్తుందా?
వన్ సైడ్ pawan kalyan నెగ్గుతారండి.
pawan kalyan ఎ- ఎందుకు అంత నమ్మకంగా చెప్తున్నారు?
అంటే Vanga Geetha గారిని ఆల్రెడీ రెండు సార్లు చూసాం.
ఉమ్.
తర్వాత pawan kalyan గారు ఒక నాయకుడు, పార్టీకి అధ్యక్షుడు, మన Pithapuram లో వచ్చి నిలబడుతున్నాడు అంటే మేము అందరం గర్వంగా ఫీల్ అవుతున్నాం. అతను నెగ్గించుకోవాలని ఉంటున్నాం. మేడం
అంటే ఏం చేస్తారు నమ్మకం pawan kalyan గెలిస్తే?
ఏదో చెప్తున్నారు కదండి, Pithapuram లో చరిత్రలో నిలబెడతాను, నేను ఆంధ్రాలో నెంబర్ వన్ Pithapuram చూపెడతాను, ఇన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, అందరూ వచ్చేలాగా చేస్తాను, ఇవన్నీ చేస్తానంటున్నాడు కాబట్టి అతనికి అవకాశం ఇద్దామండి.
ఉమ్. ఉమ్.
ఎన్నేళ్ళు గట్టిపోతే ఐదేళ్ళు, ఐదేళ్ళు ఏం చేసేస్తాడో చూడాలి కదా మనం కూడా.
అంటే భీమవరంలో ఓడిపోయిన తర్వాత భీమవరం వదిలేశాడు, రేపు పొద్దున్న Pithapuram లో ఓడిపోతే Pithapuram లో కూడా పట్టించుకోడు pawan kalyan కూడా కొంతమంది ప్రచారం చేస్తున్నారు కదా ycp వాళ్ళు.
అలాగా అంటే నెగ్గితే వదలడండి, నెగ్గితే ఇంకా Pithapuram ఆన్ని వదిలే సమస్య లేదు, వదలడు.
అవును, నెగ్గితే ఎవరు వదలరు.
ఒకవేళ నెగ్గకపోతే కూడా తన ఆలోచించి ఏంటంటే
అంటే అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే ycp వాళ్ళు గతంలో భీమవరాన్ని గాజువాకాన్ని వదిలేశాడు కదా, క్లియర్ కట్ ఎగ్జాంపుల్ అని చెప్తున్నారు.
అంటే Pithapuram ఆన్ని వదలడండి, Pithapuram ఆన్ని ఎప్పుడు వదలడు. ఎందుకంటే ఆయన మా ఆయన అంటుంటాడు, మాట్లాడుతున్నాడు, పద్మ ఇక్కడ శక్తిపీఠం ఉన్నది, దత్తాత్రేయ ఉన్నాడు అనేసి అంటుంటాడు కదా.
అవును అవును,
ఒకవేళ ఓడిపోయినా కాడికి ఇక్కడే ఉంటాడండి, ఇక్కడే ఉంటారండి, గెలుస్తారు పక్కా.
ఉమ్, ఇక్కడే ఉంటారు. pawan kalyan గెలుస్తాడంటారు. పిఠాపురమేనా?
Pithapuram Janasena,
ఎవరు కూడా వేద్దాం అనుకున్నావు? జనసేనకి. ఎందుకు జనసేనకి?
Janasena fans
Janasena fans.
Power star
మరి గెలుస్తాడా pawan kalyan ఇక్కడ?
పక్క.
ఓడిస్తాం అంటున్నారు పవన్ కళ్యాణ్ని.
ఎవరు సరిపోరన్న ఓడించి నాకు ఎవరు పక్క janasena ఇక్కడ.
ఆ, ఎందుకు అంత నమ్మకంగా janasena గెలుస్తుందని చెప్తున్నా?
నమ్మకం అంటే మా నమ్మకం అంతే. ఎవరు ఏ జన ఏ ycp
ఏ ఏ- ఏ- ఏం చేస్తారని నమ్మకం మీకు?
మాకు మంచి చేస్తాడు నమ్మకం, మాకు అంతా బాగా చూసుకుంటాడు నమ్మకం.
ఉమ్. నెగ్గలుగుతాడా మరి ఇక్కడ?
నెగ్గుతాడు,
అంటే గతంలో రెండు చోట్ల ఓడిపోయాడు, ఇక్కడ కూడా ఓడిపోతాడని అంటున్నారు ycp వాళ్ళు.
ఏం పని అవదని ఇక్కడ గెలుతాడు, పక్క గెలుతాడు, పక్క గెలుతాడు.
పక్కా గెలుస్తారు.
అసెంబ్లీకి కూడా.